హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే మీకు తమ్నేల్ చూస్తే అర్థమయ్యే ఉంటుందండి. నల్లేరు తీగ తీగ కాయ తీగనే అంటారు అనుకుంటా పచ్చడి. ఫస్ట్ టైం అయితే చేస్తున్నా అండి. కానీ దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయని మన పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు. అంటే అమ్మమ్మ నాయనమ్మలు అయితే చేసేది పచ్చళ్ళు. కాకపోతే అప్పుడు వీటి గురించి మనకైతే అంత తెలియదు. కానీ ఇప్పుడు అందరూ చెప్పడంతో మనం కూడా చేసుకుందాం అనేసి అయితే తీసుకొని వచ్చిన అండి. తీసుకొని వచ్చి ముందుగా అయితే కడుక్కున్నాను వాటిని శుభ్రంగా కడుక్కొని, ఇవి చేతికి నూనె రుద్దుకున్న తర్వాతనే వీటి చెక్కు అనేది తీయడం చేయాలండి. లేకపోతే మాత్రం చాలా విపరీతమైన దురదలు వస్తాయి. ఒకసారి నాకు కూడా జరిగింది అట్లా, అందుకనే చెప్తున్నాను. ఆయిల్ రుద్దుకొని తీసుకోవాలి, ఇదంతా చెక్కు తీసుకోవాలి. ఇలా చెక్కు తీసుకొని పెట్టుకొని మంచిగా నీట్గా అయితే తీసి పెట్టుకోవాలండి. కానీ ఇది మాత్రం వెయిట్ లాస్కి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఇందులో. ఇంకా కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకొని కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇంకా పక్కకు పెట్టుకొని కొన్ని పల్లీలు కూడా వేయించుకోవాలి. ఇంకా పల్లీలు కూడా దూరగా వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ లేకుండా అయితే ఇది చేయలేమండి పచ్చడి అయితే. ఆయిల్ అయితే కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే అది ఉడకాలి కదా అవి. కొంచెం చింతపండు కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ వేడెక్కిందండి ఇప్పుడైతే. ఫస్ట్ అయితే కొన్ని పచ్చిమిరపకాయలు వేయించుకుందాము. పచ్చిమిరపకాయలు మీకు ఎంత కారం కావాలో అన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. నేనైతే మేము తక్కువనే తింటాం కాబట్టి కొంచెమే వేసిన అండి. సరిపోకపోతే మళ్ళీ తర్వాత ఉడికేటప్పుడు కొన్ని వేసుకోవచ్చు. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇవి నల్లేరు కాయలు ఉన్నాయి కదా, అవి అందులో వేసేస్తున్నాను. అందులో వేసుకొని ఇంకా అవి కూడా బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, సరిపోను పచ్చడికి సరిపోను అయితే ఉప్పు వేసుకోండి. అంటే మీ ఇష్టం, తక్కువ వేసుకోండి, తర్వాత కావాలంటే వేసుకోండి. పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. మంచిగా ఈ మెత్తబడేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఈలోపు ఒక రెండు టమాటాలు అయితే తీసుకొని కట్ చేసి వేసుకోవాలండి. టమాటాలు కూడా కొంచెం పులుపు కోసం, టేస్ట్ కూడా ఉంటుంది, బాగుంటుంది. నేనైతే ఇంతకుముందు తిన్నాను ఈ పచ్చడి అయితే, అందుకే ఇప్పుడు చేసుకుంటున్నా. చేయడం అయితే ఫస్ట్ టైం అండి ఇది, తినడం అయితే ఇంతకుముందు అయితే తిన్నాను నేను. ఇట్లా టమాటాలు వేసుకున్న తర్వాత టమాటాలు కూడా మగ్గనివ్వాలండి. అన్నీ కలిసి వేస్తున్నాం కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. కొంచెం సిమ్ చేసుకొని పెట్టుకోవాలి, ఆ సిమ్లోనే మగ్గుతుండాలి. అట్లయితే మంచి కుక్ అయిపోతాయి. ఇంకా ఇవైతే దగ్గరికి అవుతున్నాయండి ఉడకడం.
ఇందులో నల్లేరుకాయలలో చాలా ఆస్తమా పేషెంట్స్కి, ఇంకా వెయిట్ లాస్ అవ్వడానికి ఫైబర్ కంటెంట్ ఉంటుందంట ఇందులో. బోన్స్ గట్టి పడతాయంట. మరీ నడవలేని వాళ్ళు కూడా రోజు ఒక స్పూన్ అంతా పచ్చడిలాగా చేసుకొనో లేకుంటే చపాతీలలో చేసుకొనో తింటే చాలా మంచిదంట అండి. ఇంకా రోల్ అయితే రెడీ చేసుకున్నాను. ఏవైతే వేయించి పెట్టుకున్నానో ఆ రోట్లో అయితే ఇవి వేసుకొని బాగా నూరుకోవాలండి. ఈ నూరడానికి మాత్రం నాకు చాలా టైం పట్టింది. ఇంకా పల్లీలు కూడా వేసుకొని దంచుకోవాలి. మిక్సీకి వేసుకునే వాళ్ళు వేసుకోండి, ఇంకా అది బెటర్ అండి. ఇది దంచడం అంటే కొద్దిగా కష్టమే, అట్లా వేసుకునే వాళ్ళు వేసుకోండి. ఇంకా ఎల్లిపాయలు కూడా వేసుకోవాలండి ఇందులో అయితే. వేసుకొని చింతపండు నీళ్ళు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులో వేసేసుకోవాలి. ఇంకా వేసుకొని అన్నీ కలిపి మెత్తగా నూరుకోవాలి. మంచిగా నూరుకున్న తర్వాత అప్పుడే ఇవి మనం ఏ అయితే ఉడకబెట్టి పెట్టుకున్నామో నల్లేరుకాయలు అవైతే ఇందులో వేసేసుకోవాలి. ముందు పచ్చిమిర్చి అయితే వేసిన అండి. ఇంకా పచ్చిమిర్చితో పాటు అవి కూడా వేసేసి దంచేసుకోవడమే, బాగా మెత్తగా నూరుకోవడమే అండి అవి. కానీ నూరడానికి మాత్రం చాలా టైం పట్టింది. మెత్తగా మెదగాలండి, బాగా ఇట్లా కాటుకలాగా అవ్వాలి. ఇంకా మీరు ఎక్కువగా మిక్సీకి వేసుకోవడమే బెటర్ ఏమో అనిపించిందండి నాకైతే. ఎందుకంటే చాలా టైం పట్టింది, చాలా రిస్క్ అనిపించింది. కానీ ఫస్ట్ టైం కదా, సరే చూద్దాం. ఎందుకు అంటే రోట్లో ఎందుకు వద్దంటున్నానంటే పీచు ఎక్కువగా ఉంటుందండి ఇందులో. ఆ పీచుని బాగా రుద్దుకుంటూ బాగా నూరాల్సి వచ్చింది. అందుకనే మిక్సీకి వేసుకోవడమే బెటర్ ఏమో అని నా ఉద్దేశం. మిక్సీ పీచు పీచు ఎక్కువగా తినే వాళ్ళైతే ఓకే, కానీ పిల్లలకు పెడితే మాత్రం ఇబ్బంది అయిద్దండి. అందుకనే కొంచెం మిక్సీకి వేసుకోవడం బెటర్. ఇదైతే చాలాసేపు నూరాల్సి వచ్చింది. అక్కడికి పీచు అయితే ఉందండి. ఇంకా ఇలా రోట్లో అయితే రుబ్బుకున్న తర్వాత, కాకపోతే టేస్ట్ బాగుంటుందండి రోట్లో అయితే. మిక్సీకి వేసిన దానికి రోట్లో వేసుకున్న దానికి మాత్రం డిఫరెంట్ అయితే ఉంటుంది. కాకపోతే ఇంకా పిల్ల చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మిక్సీకి వేసుకోవడం బెటర్. ఫైనల్గా అయితే ఇదే అండి నల్లేరుకాయల పచ్చడి. ఇంకా టేస్ట్ ఎట్లుంటుంది అనేది తర్వాత చూడాలి. ఈరోజు ఇదే వీడియోలోనే ఇంకొక కర్రీ కూడా చేసి చూపిస్తాను అండి. ఈరోజు అయితే ఈ నల్లేరుకాయల పచ్చడి అయితే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి ఇందులో. మీరు ఎవరైనా చేసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇంకోటైతే ఎగ్గు టమాటా కూడా చేసిన, చి ఎగ్గు కర్రీ చేసిన అండి, ఎగ్గు ఉల్లిగడ్డ.
అది కూడా ఎగ్గు ఉల్లిగడ్డ ఎట్లా అంటే మా అత్తయ్య స్టైల్లో చేసిన, మా అత్తగారు చేసేది నీళ్ళు పోసి వండుతుందండి అట్లా. అట్లా చేసిన మా సార్కి అట్లా కావాలి అని అంటే ఈరోజు ఈ పచ్చడితో పాటు ఆ కర్రీ కూడా చేసిన, దాన్ని కూడా షూట్ చేసి ఇందులో పెడుతున్నా. ఇదైతే సింపుల్, అందరు మామూలుగా చేసుకునే వంటే, కాకపోతే ఇంకా నేను ఆ టైంకి అది చేశాను కాబట్టి రెండు కలిపి అయితే వీడియోలో పెడుతున్నాను. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్న తర్వాత ఆయిల్ వేసి ఇవన్నీ వేసిన తర్వాత పసుపు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలండి. ఇంక ఇవైతే మగ్గనివ్వాలి ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు మగ్గేంతవరకు కొద్దిసేపు మూత పెట్టేసుకొని ఉంచుకోవాలండి. మూత పెట్టుకొని కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసేసి మగ్గినాయి కదా, ఇప్పుడు కాస్త అటు ఇటు అనుకున్న తర్వాత మళ్ళీ ఒక కొద్దిసేపు అయితే అట్లా మూత పెట్టి అల్లం వెల్లిపాయ వేసుకోవాలండి. అల్లం వెల్లిపాయ వేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకోవాలి మళ్ళీ. ఇప్పుడైతే మూత ఇంకా కొద్ది పది నిమిషాలు అయిన తర్వాత తీసేసుకొని కారం వేసుకొని కారం అంతా కొంచెం కారం స్మెల్ పోయేంత వరకు అటు ఇటుగా కలుపుకోవాలండి. కొంచెం అటు ఇటు కారం స్మెల్ పోయేంత వరకు ఒక్క వన్ మినిట్ అట్లా ఉంచి తీసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేస్తా అండి. ఇంకా ఇదైతే మా అత్తగారు చేస్తుందండి. మా అత్తయ్య అయితే ఇట్లానే ఉండేది, కానీ చాలా బాగా చేసేదండి వంటలు అయితే. ఇంకా ఇప్పుడైతే కొబ్బరి, ఎండు కొబ్బరి కాల్చి దంచుకొని అట్లా వేస్తే టేస్ట్ బాగుంటుంది. మీరు ఎవరైనా కొత్తగా చేసుకునే వాళ్ళైతే చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా కొబ్బరి కాల్చి దంచేస్తా అండి. ఇంకా నాలుగు ఎగ్స్ అయితే తీసుకున్నాను. నీళ్ళు బాయిల్డ్ అవ్వాలి. అవి మనం ఏవైతే నీళ్ళు పోసినామో ఆ నీళ్ళు బాగా వేడ మసలాలండి. మసిలిన తర్వాత కర్రీ ఉడుకుతున్నప్పుడు ఈ గుడ్లు కొట్టి వేయాలి. అందులో వేసేసి దాన్ని ఏం కలపొద్దు, ఇంకా అంతే మూత పెట్టేసి ఉంచాలి. సిమ్ చేసుకొని ఉంచుకోవాలి. ఉంచి ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసేయాలండి. తీస్తే ఉడుకుతాయి అవి. తిప్పి వేస్తుండాలి. మళ్ళీ తిప్పి వేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఉంచుకుంటే మంచి కోడిగుడ్డు ఉల్లిగడ్డ కూర అయితే రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా ఆయిల్ అవసరం లేదు. మనం ఈ ఫ్రైలు అట్లా తినే కంటే ఇట్లా బాగుంటుందండి. ఇప్పుడైతే గరం మసాలా వేసేసుకొని ఇంకా దించేసుకోవడమే అండి. ఒక నిమిషం అట్లా ఉంచుకొని దించుకోవడమే. ఎంతో టేస్టీ అయిన కోడిగుడ్డు ఉల్లిగడ్డ అయితే రెడీ అండి. ఇప్పుడైతే మా వారికి పెడతాను నేను. చాలా బాగుంటుంది. ఇట్లా వాటర్తో ఎగ్ కర్రీ చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. న్యాచురల్గా మనం ఊర్లలో పొయ్యి కట్టెల పొయ్యి మీద వండుకున్న టేస్ట్ అయితే వస్తుందండి. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు, వచ్చిన వాళ్ళకంటే అవసరం లేదులే, కానీ కొత్తగా నేర్చుకునే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా సార్ అయితే ఇప్పుడు భోజనం అయితే చేస్తున్నాడు. ఆ నల్లేరుకాయల పచ్చడి, ఇప్పుడు వండిన ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర అయితే పెట్టుకొని తింటున్నాడు.
నల్లేరుకాయల పచ్చడి ఎట్లా ఉంది అనేది మా సార్ని అడుగుతా అండి. ఇప్పుడైతే నేను ఏం చెప్తారో చూద్దాం. నేను కూడా కొంచెం టేస్ట్ చూసిన, చాలా బాగుంది. మా మా సార్ మాత్రం ఇప్పుడే తింటున్నాడు, బాగుందనే చెప్తుండు. నాకైతే సూపర్గా నచ్చిందండి అసలు. టేస్ట్ అయితే మన టమాటా పచ్చడి ఎట్లా ఉంటుందో అట్లనే అనిపించింది, చాలా బాగుంది. మీరు కూడా ఎవరైనా తినాలి అనుకున్న వాళ్ళు, ఇట్లా కండరాలు వీక్ ఉన్న వాళ్ళు, అట్లాంటి వాళ్ళకైతే నల్లేరు కాయల పచ్చడి అయితే చాలా మంచిదట అండి హెల్త్కి. ఈజీగా దొరుకుతున్నాయి కాబట్టి తెచ్చుకోండి. ఈ వీడియో ఈ రోజుకైతే ఇంతే అండి.